హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇక మార్నింగ్ మార్నింగ్ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నైట్ గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకునే అలవాటు అండి. గిన్నెలు వాష్ చేసేసి, నైట్ వర్షం పడుతూ ఉంది. సో నేనేంటంటే బాల్కనీలో పెడుతూ ఉంటాను కదా, బాల్కనీలో కొన్ని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలో ఉన్న మట్టి అంతా కూడా వర్షానికి చిటుకుల్లాగా పడి గిన్నెల మీద పడుతుంది. అందుకని నేను నైట్ వాష్ చేసేసి కిచెన్లోనే ఉంచేసాను. ఇక తెల్లారిన తర్వాత వంట స్టార్ట్ చేసే ముందు గిన్నెలన్నీ తీసి బాల్కనీలో అయితే పెట్టేసి వచ్చాను. కొంచెం సేపు అవి ఆరినట్టు వెట్టుగా లేకుండా ఉంటాయి అని బయట అయితే పెట్టానండి. ఇక ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ జీరా వాటర్ అయితే తాగాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసం లంచ్ బాక్సుల్లోకి క్యారెట్ రైస్ చేస్తున్నానండి. ఈ క్యారెట్ రైస్ చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో నూనె వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అది వేగుతూ ఉండంగానే ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తగినంత సాల్ట్ ఇక్కడే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర వేస్తున్నాను, కొంచెం ఆవాలు, అలాగే ఇలైచి, చెక్క, బిర్యానీ దినుసులు అన్నీ కాదు, ఆ 3-4 రకాలు అయితే వేసుకుంటున్నాను. లవంగాలు, పచ్చిమిర్చి అండి. మీరు కారంకి సరిపడా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. మస్ట్ అండ్ should పుదీనా అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడ 2 క్యారెట్లని తురిమి ఉంచుకున్నానండి. క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా క్విక్గా చేసుకోవచ్చు అండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా పెట్టి పంపించవచ్చు. వాళ్ళు బాగా ఇష్టపడతారు ఈ రెసిపీని అయితే. వన్ సైడ్ అయితే ఎగ్గులు ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. బ్రేక్ఫాస్ట్లో పిల్లలకి కంపల్సరీగా ఎగ్ అయితే ఇస్తాను. ఇంకా అందుకే 4 ఎగ్గులు అయితే ఉడకబెట్టి పెట్టాను. ఎలాగో నేను మా వారు కూడా బ్రేక్ఫాస్ట్లోనే తినేస్తాము.
ఇలా క్యారెట్ వేసుకున్నాం కదా, క్యారెట్ మగ్గే వరకు మగ్గించుకోవాలి బాగా. ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కారం ఏంటంటే సరిపడా వేసుకోండి కావాలి అంటే, పిల్లలకే కదా ఎక్కువ అవసరం లేదు. కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువగా ఉంటుందండి, అందుకని తగ్గించాను. ఈసారి ఎందుకో పట్టించిన కారంలో బాగా కారం ఉంది, చాలా ఘాటు ఉంటుంది. మా ఆడపడుచు అయితే పట్టించారనమాట కారము, అదే ఊరి నుంచి తెచ్చుకున్నాను. ఇక్కడ క్యారెట్ మగ్గింది కదా, అలా మగ్గుతూ ఉండంగానే ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఒక్కసారి కలిపేస్తున్నాను, లేకపోతే అడుగంటుతుంది. నూనె బదులు మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే కమ్మగా ఉంటుంది నెయ్యి వేసుకుంటే. ఇలా ఒక్కసారి కలిపేసి 5 మినిట్స్ మళ్ళీ మగ్గించుకోవాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేస్తున్నాను. కంపల్సరీగా పిల్లల స్కూల్స్ ఉంటే మాత్రం దోశ ఇడ్లీ అయితే చేస్తూ ఉన్నానండి. మిగిలిన టిఫిన్స్ అయితే మార్నింగ్ టైంలో అవ్వదు కదా అని ఒక్కొక్కసారి రాగి జావ కూడా కలిపి ఇస్తూ ఉంటాను. ఇలా క్యారెట్ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనము రైస్ ఇలాంటి ఫ్లేవర్స్తో కలుపుతూ ఉంటాం కదా, అందుకని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ ఏమీ యూజ్ చేయట్లేదు, నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైసే వాడుతూ ఉన్నాను. ఇలా రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. బౌల్లో ముందుగా తీసి కొంచెం సేపు అలా ఆరబెట్టాను అనమాట, వేడి వేడిది అలా వేయకుండా. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండేసి లంచ్ బాక్సెస్ అయితే కట్టేయచ్చు. చూసారు కదా, ఫైనల్లీ క్యారెట్ రైస్ ఇలా రెడీ చేశాను. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పిల్లల లంచ్ బాక్సెస్ రెడీ చేసేసి ఆ పిల్లల్ని అయితే కిందకి తీసుకొచ్చాను. వాళ్ళు వెళ్ళిపోతారు, రెగ్యులర్గా రావాల్సిన అవసరం లేదు. కాకపోతే
రెగ్యులర్గా రాను కానీ ఎప్పుడో ఒకసారి వస్తాను.
అలా నిల్చొని చూస్తూ ఉన్నాను. మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇక్కడ మా వారి లంచ్ బాక్సెస్ కోసం అయితే మాత్రం నేను సపరేట్ కర్రీ చేస్తూ ఉంటాను. అదే కర్రీ అండ్ దోశ వేసుకొని తినేస్తూ ఉన్నాను. నాకు దోశల్లోకి టమాటో కర్రీ కానీ బీరకాయ కానీ అలా కర్రీస్ చేస్తూ ఉంటాను కదా, అలాంటప్పుడు ఏంటంటే దోశల్లోకి అదే సైడ్ డిష్గా పెట్టుకొని తింటూ ఉంటాను అనమాట. ఎందుకో నాకు అలాంటి కర్రీస్ దోశల్లోకి తింటే చేపల పులుసుతో తింటున్నట్టు ఫీలింగ్ నాకు. అందుకని పల్లి చట్నీ కంటే కూడా అలాంటి కర్రీస్లో అద్దుకొని తింటాను.
ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం సేపు బట్టలు మిషన్లో వేయడము, రూమ్స్ అన్నీ సర్దుకోవడం, ఆ వర్క్స్ అయితే చేసుకున్నానండి. బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసాను. దాని తర్వాత వెజల్స్ నైట్ కడిగి పెట్టుకున్నాను కదా, అవి కాకుండా మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసినవి, నేను చేసిన బ్రేక్ఫాస్ట్, వంట అవన్నీ కూడా గిన్నెలు ఉంటాయి, చాలా పడతాయి అన్నమాట మార్నింగ్ టైంలో. అందుకని నేను ఎప్పటి గిన్నెలు అప్పుడు వాష్ చేసేసుకుంటాను. గిన్నెలు వాష్ చేసేసిన తర్వాత మార్నింగ్ వంట చేస్తున్నాను కదా, స్టవ్ దగ్గర అంతా కూడా ఆయిల్ చింది వంట చేస్తే కొంచెం క్లమ్జీ అయిపోతుంది కదా, అందుకే ఒకసారి స్టవ్ అండ్ కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మా షింక్ వచ్చేసి ఆర్టిఫిషియల్ గ్రానైటే అండి షింక్ కూడా, అందుకని కొంచెం బ్లాక్ కలర్లో ఉంది కదా, ఎక్కువగా మార్క్స్ అవి కనిపిస్తూ ఉంటాయి. సో that అవి కనిపించకుండా ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తూనే ఉంటాను. అండ్ ఆల్సో ట్యాప్ కూడా అంతే, మనం ఒక్కరోజు నీట్గా దాన్ని కూడా రుద్ది వాష్ చేయలేదనుకోండి, మార్క్స్ అలాగే ఉండిపోతాయి, నీట్గా అనిపించదు. అందుకని ఇవన్నీ కూడా గిన్నెలు వాష్ చేసేసిన తర్వాత ఒక 5 to 10 minutes పాటు మొత్తం కౌంటర్ టాప్, సైడ్స్ ఉన్న టైల్స్ అంతా కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇలా డైలీ ఒక్కసారి అయితే చేసుకుంటాను, చాలా నీట్గా ఉంటుంది. మనం వాష్ చేసుకుంటే నీట్గా వాష్ చేసుకుంటాం కదా, సబ్బు మరకలు అవి ఏమన్నా పడినా కూడా వెంటనే తుడిచేస్తే పోతాయి. అలా షింక్ నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడు వాష్ చేసుకున్నాను అనుకోండి, సాయంత్రం వరకు నీట్గా ఉంటుంది కిచెన్ అండ్ కౌంటర్ టాప్ అంతా కూడా. అందుకే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. మార్నింగ్స్ టైంలో ఏంటంటే పిల్లల లంచ్ బాక్సెస్ అయితే టకటకా ఫినిష్ చేసేస్తానండి. చేసిన తర్వాత నేను కొంచెం సేపు అలా కూర్చుంటాను. అప్పుడు పిల్లలే వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పట్టుకుంటారు. మనం వాళ్ళకి చెప్పాలి, చిన్న చిన్న పనులు కంపల్సరిగా వాళ్ళతో చేయించాలి, లేకపోతే వాళ్ళకి తెలియదు అనమాట. మనం అన్నీ రెడీ చేసేసి బ్యాగ్ అలా హాల్లో పెట్టామనుకోండి, వాళ్ళకి ఈజీ, అది మర్చిపోతారా లేదా అదంతా తెలియదు వాళ్ళకి. అందుకే మనం కంపల్సరీగా వాటర్ బాటిల్స్, తర్వాత మన లంచ్ బాక్సెస్ అన్నీ రెడీ చేసి ఉంచుతాం కదా, అవి బాస్కెట్లో పెట్టుకోమని వాళ్ళకే చెప్పాలి. అప్పుడు వాళ్ళు మర్చిపోకుండా జాగ్రత్త చేసుకుంటారు. అట్ the same time ఒక్కొక్కసారి స్కూల్ నుంచి కూడా మర్చిపోయి వస్తారు, వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది అనమాట. వాళ్ళే పెట్టుకొని తీసుకెళ్తారు కాబట్టి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది. అందుకని చిన్న చిన్న పనులు వాళ్ళ చేతే చేయించాలి, నేర్పించాలి. స్కూల్ నుంచి రాగానే కూడా బాక్సెస్ వాళ్ళే ఓపెన్ చేసి షింక్లో పెట్టేశారు అంటే ఇలాంటి చిన్న పనులు నేర్పిస్తే మంచిది. నేనైతే కంపల్సరీగా వాళ్ళ చేతే వాటర్ బాటిల్స్ అవి పట్టిస్తాను. వాటర్ బాటిల్స్ పట్టేసుకుంటారు. బాక్సెస్ అన్నీ కూడా నేనే పెట్టేస్తూ ఉంటాను, వాళ్ళకు కూడా తెలియాలి కదా అని. ఇక కిచెన్లో కౌంటర్ టాప్ అవంతా కూడా నీట్గా తుడిచేసానండి. దాని తర్వాత ఇక్కడ కాఫీ అనేది కలుపుకుంటున్నాను. మార్నింగ్ జీరా వాటర్ అయితే తాగాను, డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేశానండి. ఇప్పుడు కాఫీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నాకు ఇంట్లో పనంతా కూడా అయిపోయినట్టే. ఫస్ట్ మార్నింగ్ పని వచ్చేసి గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను. దాని తర్వాత డస్టింగ్ ఇంకా అటు ఇటు అవుతూ ఉంటాయి. బట్ 10 o'clock కల్లా పనంతా కూడా ఫినిష్ చేసేసుకుంటాను. ఇంకా కొంచెం సేపు నాకంటూ నేను టైం స్పెండ్ చేస్తానన్నమాట. కొన్ని నాకు ఇంట్రెస్ట్లు ఉంటాయి, అవి కంపల్సరీగా చేసుకుంటూ కూర్చుంటా. అలాగే బట్టలు మిషన్లో కూడా వేస్తూ ఉంటాను కదా, అవి అయిపోతే వెంటనే ఆరేస్తాను లేట్ చేయకుండా. ఇప్పుడు ఏ టైంలో వర్షం పడుతుందో ఏ టైంలో ఎండ వస్తుందో తెలియదు కాబట్టి అందుకే ఇక కొంచెం వెలుతురు ఎండ ఉండంగానే బట్టలు అనేది వేసేస్తాను. ఇక కాఫీ అనేది కలుపుకుంటూ ఉన్నాను. నేను సన్ రైజ్ ప్యాకెట్సే వాడతానండి. మనం విడిగా తెచ్చి పెడుతున్నాను అనుకోండి, అవి గడ్డగట్టిపోతున్నాయి ఎంత టైట్గా మూత పెట్టినా కూడా. అందుకని నేను ప్యాకెట్సే యూజ్ చేస్తూ ఉన్నాను. నేను ఒక్కదాన్నే తాగుతానన్నమాట, కాఫీ అయినా టీ అయినా. అది కూడా చాలా వరకు తగ్గించేశాను. ఇదివరకు అయితే 3 కప్స్ ఆఫ్ కాఫీ తాగేదాన్ని, బట్ ఇప్పుడు అలా కాదు. టిఫిన్ చేసిన తర్వాత ఒక్కసారే తాగుతూ ఉన్నాను. నాకు మైగ్రేన్ హెడేక్ అయితే ఉంది. ఎప్పుడైనా హెడేక్గా ఉందంటే మాత్రం ఈవినింగ్ టైమ్స్లో టీ అయితే పెట్టుకుంటాను. రిలాక్స్డ్గా ఉంటుంది. నా పనులు నేను చేసుకొని ప్రశాంతంగా నా వర్క్స్ నేను చేసుకుంటే. కాఫీ బాగా వేడిగా ఉంటే నేను తాగలేను, అందుకని సైడ్ పెట్టేసి న్యూస్ పేపర్ అయితే చదువుతున్నాను. ఈరోజు ఏంటంటే కొంచెం లేట్గా వచ్చింది న్యూస్ పేపరు. మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత, సో ఆయన ఆఫీస్కి అయితే తీసుకెళ్తూ ఉంటారు న్యూస్ పేపర్ని, ఆన్ the way చదువుకుంటూ వెళ్తారనమాట. అయితే ఈరోజు లేటుగా రావడం వల్ల ఇక నేను చదువుతూ ఉన్నాను. మధ్యలో 2 years ఆపేశానండి, నేను చదవట్లేదు. అంతకుముందు అయితే ఫుల్ పిచ్చి, న్యూస్ పేపర్ రాగానే మొత్తం చదివేసి పక్కన పెట్టేస్తానన్నమాట. ఇప్పుడు కొంచెం తగ్గించాను కానీ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక రిలాక్స్డ్గా కాఫీ అయితే తాగేశాను. దీని తర్వాత ఎడిటింగ్ వర్క్ అయితే చేసుకుంటాను. ఎడిటింగ్ వర్కే 2 hours పాటు పడుతుంది. ఇక ఆ వర్క్ కూడా ఫినిష్ అయితే నేను బట్టలు మిషన్లో అయి ఉన్నాయి, అవి బయట అయితే ఆరేస్తాను. మార్నింగ్ చికెన్ ఆర్డర్ పెట్టామండి, చికెన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎడిటింగ్ వర్క్ అదంతా కంప్లీట్ చేసుకొని వచ్చి చికెన్ అయితే చేసేసాను. ఆల్రెడీ మీకు చూపిస్తూనే ఉంటాను కదా అని చెప్పి ఇప్పుడు చూయించట్లేదు. ఇక్కడ పెసరపప్పు పాయసం చేస్తూ ఉన్నాను.
పెసరపప్పుని లైట్గా నేతిలో వేయించేసి వాష్ చేసేసి ఇలా వాటర్లో వేసి ఉడకబెడుతున్నానండి. పెసరపప్పు మాడకూడదు, లైట్గా 1 మినిట్ ఉండి లేక తీసేసి వాష్ చేసేసి అప్పుడు వాటర్లో వేసి ఉడకబెడుతూ ఉన్నాను. ఈలోపు బెల్లం కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. 1 గ్లాస్ పెసరపప్పు వేసుకుంటే అలాగే దానికి కొంచెం పావంతు తగ్గించేసి ఆ ముప్పావంతు టీ గ్లాస్ బెల్లం అయితే కట్ చేసి ఉంచుకున్నాను. పెసరపప్పు పాయసం చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పెసరపప్పు బాగా దగ్గర పడిపోయింది కదండి, అందులో ఉడికిపోయింది కూడా. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను.
ఎప్పుడో తినాలి అనిపించినప్పుడు మాత్రం ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేసేసాను బెల్లం. ఎంతండి, ఒక టీ గ్లాస్ పెసరపప్పుతో చేస్తున్నాను. నాన్ వెజ్ చేస్తున్నాను కదా, స్వీట్ ఉంటే బాగుండు అనిపించి చేస్తూ ఉన్నాను. ఇందులోకి ఇలాచి ముందుగా దంచి ఇలా ఉంచుకున్నా. జీడిపప్పు బాదం పప్పు కొంచెం వేయించి ఇంకా ఇందులో వేసేసుకుంటే పెసరపప్పు పాయసం రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, అందులో క్విక్గా కూడా అయిపోతుంది. పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది కదా, అందుకు. చూసారా, మిల్క్ అవేమీ యాడ్ చేయలేదు. ఇది రెండు ప్రాసెస్లో నేను రెడీ చేసుకుంటాను ఈ రెసిపీని అయితే. ఇది ఒక సింపుల్ రెసిపీ. స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. అంతేనండి, స్టవ్ ఆపేసి ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు వేయించి ఇందులో వేసుకుంటా. ఇలా ఒక చిన్న మూకటి పెట్టుకొని దీంట్లోకి నెయ్యి వేసుకున్నాను. ఇది లైట్గా హీట్ అయ్యేలోపు ఇంకా జీడిపప్పు అవి వేసుకుంటాను. సారీ, జీడిపప్పు వేయట్లేదు, బాదం కిస్మిస్ రెండు వేసుకుంటున్నాను. బాదం ముందుగా వేసుకుంటున్నాను, కొంచెం టైం పడుతుంది బాదం, కానీ కిస్మిస్ త్వరగా వేగిపోతాయి కదా నేతిలో. ఇలా వేగుతూ ఉన్నాయి. ఇందులోకి కిస్మిస్ అలా త్వరగా బబుల్స్ లాగా వస్తాయి చూడండి, అలా బెలూన్స్ లాగా ఉబ్బిపోతాయి కదా త్వరగా, అందుకని అంత వేడేం అవసరం లేదు. ఇప్పుడు ఈ పాయసంలోకి వేసేసుకుందాము. ఇలా నాన్ వెజ్ చేసినప్పుడు స్వీట్ ఎందుకో చెయ్యాలి అని తినాలి అనిపిస్తుంది. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చి వాళ్ళకి ఆ రోజు నాన్ వెజ్ చేసాము, వాళ్ళు వెళ్తూ ఉన్నారు ఆ రోజు, అప్పుడు ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ షుగర్ కానీ ఇలా స్వీట్ కానీ చేసి పెడుతూ ఉంటారు కదా, బాగుంటుంది అలాగా. అంతే, నాన్ వెజ్ తిని వెళ్తున్నప్పుడు కొంచెం స్వీట్ అనేది తినాలి అంటారు. అది మీకు తెలుసా, మీరు పాటిస్తారా? ఎవరైనా పాటించేటట్టుంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను కంపల్సరీగా ఈ విషయాన్ని అయితే పాటిస్తాను. చూడండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చికెన్.
టెడ్డీ స్కూల్ నుంచి రాగానే 2 దోశలు వేసి చికెన్ అయితే ఇచ్చేస్తున్నాను. తను అలా తినేసిన తర్వాత కొంచెం హోంవర్క్ ఉంటే అది చేయించాను. ఇక తను బుక్ ఏదో కావాలి అని చెప్పి సూపర్ మార్కెట్కి వెళ్దాము అంటోంది. మా ఫ్లాట్స్లో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నాము. ధనుష్ ఆల్రెడీ ట్యూషన్కి అటెండ్ అయిపోయాడు. ధనుష్ రావట్లేదు మాతో, ఇంట్లోనే ఉంటున్నాడు. అలాగే కొన్ని గ్రాసరీస్లో 1-2 ఐటమ్స్ నేను మొన్న మిస్ అయ్యాను అనమాట. అవి తెచ్చుకుందాం అనుకుని నేను కూడా వెళ్తూ ఉన్నాను టెడ్డీతో పాటు.
ఎప్పుడు చేత పట్టుకుంటూ ఉంటాను కదా వీడియో టెడ్డీకి ఇస్తూ
ఇప్పుడు నేను మరి వీడియో దేంట్లో తీస్తున్నా?
ఇక్కడ నేను టెడ్డీని నా ఫోన్ ఎక్కడ టెడ్డీ అని అడుగుతున్నాను. ఎప్పుడు చేతిలో ఉంటుంది కదా అదనమాట.
చూసిరా వర్షం పడింది ఈవినింగ్,
నీళ్ళు ఉన్నాయి.
భలే ఉంది చల్లగా. అసలు కుదరదు, ఓన్లీ నైట్ వాకింగ్ కోసం వస్తాం కానీ డే టైంలో అస్సలు దిగడం అవ్వట్లా. ఈ మధ్య నీకు అవ్వట్లేదు కదా పూల్కి?
లేదు.
ఇక్కడ మా సొసైటీలోనే సూపర్ మార్కెట్ ఉంటుంది and boutique, hospital, medical shop అన్నీ ఉంటాయి. మేము బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పెద్దగా మరీ అవసరం వస్తే తప్ప బయటకైతే వెళ్ళము. నీలగిరీస్ అయితే ఉంది. ఇక నీలగిరీస్లో తీసేసుకొని వెళ్తూ ఉంటే ఎంట్రన్స్లో ఇలా ఉందన్నమాట. ఎంట్రన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, భలే ఉన్న ఎల్లో కలర్ ఫ్లవర్స్. అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.